Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ముందుగా ఒక వాక్యమును చూసుకుందాము. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అటువలే మీరును అడుగుడి, మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఆమేన్. ఒకరోజు బహు ఆత్మీయుడైన ఒక యువకుడు పట్టుదలతో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. తనకున్న కష్టాలను, బాధలను తీర్చి తనని ధనవంతునిగా చేయమని దేవుని మందిరంలో బతిమాలుకుంటున్నాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు ఆ యువకుడితో, నీవు నీ ఇంటికి చేరేలోపు నీ కష్టాలన్నీ తీరి నీవు సుఖముగా జీవించేంత ధనమును నీకు దొరుకుతుందని చెబుతాడు. అది విన్న ఆ యువకుడు ఎంతో సంతోషంతో తన ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక వ్యక్తి చెట్టు దగ్గర మట్టి తవ్వుతూ కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఆ యువకుడిని చూచి అలా అంటాడు, ఇలా అంటాడు, ఈ చోటుకు పది అడుగుల లోతులో కొంత బంగారం దాగి ఉంది. దానిని తీయడానికి నీవు నాకు సహాయం చేస్తే ఇందులో మూడవ వంతు బంగారం నీకు ఇస్తాను అని అంటాడు. అది విన్న ఆ యువకుడు, నాకు వద్దు, దీని అవసరం నాకు లేదు, దేవుడు చెప్పాడు నేను ఇంటికి చేరేలోపు ధనవంతుడనవుతానని చెప్పాడు అని అక్కడ నుంచి ఆ యువకుడు వెళ్ళిపోతాడు. అలా కొంత దూరం వెళ్ళాక చెరువు దగ్గర ఒక ధనవంతుడు నిలబడి ఉంటాడు. ఆ వ్యక్తి యువకుడిని చూసి ఇలా అంటాడు, ఈ చెరువులో ఉన్న ఒక చేప నా వజ్రాన్ని మింగివేసింది. నీవు ఆ చేపను పట్టి తెచ్చి ఇచ్చినట్లయితే ఆ వజ్రంలో సగం విలువను నీకిస్తాను అని చెబుతాడు. అప్పుడు ఆ యువకుడు ఇతనికి కూడా మునుపటి వ్యక్తికి చెప్పినట్లుగానే అలా చెప్పి అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. తనకు దొరికే దొరికే ధనాన్ని వెతుక్కుంటూ వెళ్తూ చివరికి తనను ఇంటికి తను ఇంటికి చేరాక నిరాశపడ్డాడు. ఎందుకంటే అక్కడ ఎటువంటి ధనము అతనికి దొరకలేదు. అప్పుడు ఆ యువకుడు దేవుడు తనతో చెప్పిన మాటలను మరొకసారి గుర్తు చేసుకుంటాడు. నీవు ఇంటికి చేరేలోపు నీవు ధనవంతుడు అవుతావని అన్నాడు కదా. అయ్యో, దేవుడు నా కొరకు దారి మధ్యలో ధనవంతుల్ని కావడానికి ఆయన ఇచ్చిన ఎన్నో గొప్ప అవకాశాలను కోల్పోయాను అని బోరున ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడు కదా. దేవుడు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. దారి మధ్యలో నీవు వెళ్తున్న సమయంలోనే నువ్వు గొప్ప ధనవంతుడు అవుతావు అని దేవుడు చెప్పాడు. కానీ మరి ఇద్దరు కూడా ఆప్ చేశారు. మరి ఈ గోతిలో మరి బంగారం ఉంది, నీవు నాకు సహాయం చేస్తే మూడవ వంతు ఇస్తానని ఒక ఒకరు చెప్పారు. వద్దు, నాకు దేవుడు నా నన్ను ధనవంతుడుగా చేస్తానని చెప్పాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి ఇంకొక అతను కూడా ఎదురైనప్పుడు మరి చేప వజ్రాన్ని మింగింది, ఆ చేపను తెచ్చి వేస్తే మరి సగం విలువ నీకు ఇస్తానని చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా, లేదు దేవుడు నాకు మరి గొప్ప ధనాన్ని ఇస్తాడన్నాడు, నేను వెతుక్కుంటూ వెళ్తున్నానని ఆశపడి రెండు అవకాశాలు వచ్చినా వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, దేవుడు మనల్ని దీవించాలని అను అనుకున్నప్పుడు కొన్ని గొప్ప అవకాశాలు మన ముందుకు ఉంచుతాడు. వచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోవడం అంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలను స్వీకరించి దానితో సమానమని మనం తెలుసుకోవాలా. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మరి గొప్ప వరములు అన్నట్టుగా ఆశీర్వాదాలను స్వీకరించినప్పుడు మనం గొప్ప ధనవంతులుగా దేవుని దృష్టిలో మారిపోతాం. మనం కూడా ఆశీర్వాదం ద్వారా మన పరిస్థితులు మారిపోయి మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తాము. దేవుడు ఏది నేరుగా ఆశీర్వాదాలు ఇవ్వడు కదా, మనుషుల ద్వారానే లేదా ఏదో ఒక అవకాశాల ద్వారానే మనల్ని దీవించాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ అవకాశాలను మనం దూరం చేసుకొని మరి దేవుడు ఇస్తానని చెప్పాడని సూటిగా ఇంటికి వెళ్ళాడు తప్ప, మరి దారి మధ్యలో నిన్ను ధనవంతుడిగా చేస్తానన్న మాట మర్చిపోయి మరి మధ్య మధ్యలో అవకాశాలు ఇస్తున్నప్పటికీ మరి అవి ఉపయోగించుకొనకుండా మరి మూర్ఖంగా వెళ్ళాడు, బోరున విలపించాడు. సహోదరి సహోదరుడా, దేవుడు మీ జీవితంలో కూడా మిమ్మల్ని దీవించాలని, మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మీకున్న స్థితిలో నుండి ఉన్నతమైన స్థితికి మిమ్మల్ని హెచ్చించాలని, మరి క్షణంలో మరి దేవుడు గొప్పగా ఆశీర్వదించాలని చూస్తున్నాడు. మరి దేవుడు మీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ వాటిని గ్రహించే స్థితిలో మీరు ఉండి ఉండకపోవచ్చు, లేదా వాటిని సద్వినియోగం చేసుకోవడంలో మీరు విఫ విఫలమై ఉంటారు కదా. కనీసం ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండైనా మీకు ఇచ్చిన పనిలో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు చేస్తున్న దానిలో నమ్మకంగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఉన్నతమైన స్థితికి చేర్చాలని దేవుడు మరి ఆశపడుతున్నాడు. మరి ఉన్నతమైన స్థితిని చేరుకునేలా దేవుడు ఖచ్చితంగా అవకా అవకాశాలు ఇస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎదురైన అవమానాలు, మరి జరిగిన కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, శోధనలు మరి ఎన్నో బాధించి ఉండవచ్చు. ఈరోజు దేవుడు మీరు మీరు మళ్ళీ మంచి అవకాశాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మిమ్మల్ని మీకున్న ప్రతి పరిస్థితి నుంచి విడిపించి మిమ్మల్ని బహుగా ఆశీర్వదించాలని చూస్తున్నాడు. మీరున్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి మిమ్మల్ని చేర్చాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరా, దేవుడు ఈరోజు మీకు ఇస్తున్న వాగ్దానము, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులని తలంచుకొనుడి. యెషయా నలభై మూడు పద్దెనిమిది చొప్పున దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గయి రెండవ రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ మాటలు విన్న మీరు ఎలాంటి మరి మూర్ఖత్వానికి పోకుండా దేవుడిచ్చిన ఆశీర్వాదాలని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పడు కదా. ధైర్యంగా ఉండండి. ప్రార్థన చేయకుండా, దేవుని చిత్తం ఏమిటో తెలుసుకొనకుండా మరి తప్పటడుగులు వేయొద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథలో ఉన్న ఉపమానం కానీ నీతి కానీ మీరు గ్రహించినట్లయితే మరి దేవుడిచ్చిన అవకాశాలను మీరు మంచిగా అర్థం చేసుకొని సద్వినియోగం చేసుకుంటారని మనవి చేస్తున్నాను. ఎన్నో అవకాశాలు ఇస్తాడు దేవుడు. మరి నేరుగా దిగిరాడు కానీ మనుషుల రూపంలో కానీ ఇతరుల రూపంలో కానీ మరి అనేకమైన సందర్భాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి మరి అనేక చోట్ల నీ హృదయాన్ని గద్దించినట్టుగా పలకరించినట్టుగా ఎన్నో మనకి ఎదురవుతుంటవి. అందులో మరి దేవుని చిత్తం ఉందేమని గ్రహించుకోవాలి. మరి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన అవకాశాలు ఎన్నో చేజార్చుకొనకుండా, లోకం వైపు చూడకుండా మరి దేవుని అవకాశాలను నీవు గొప్ప ఆశీర్వాదాలుగా మలుచుకోవాలని మనవి చేస్తున్నాను. మరి ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో ఆయన మార్గంలో మన కుటుంబాలని మరి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.